దళితవాడలో ఒక చర్చు, హోమ్ చర్చ్ నిర్వహిస్తున్నాడు గత కొన్ని రోజుల నుంచి. ఏదో ఇంట్లో చేసుకుంటుండే అనుకున్నాం, కానీ దాని క్రమేణా ఎవరికి తెలియకుండా ఎమ్మెల్యే ప్రశాంత్ రెడ్డి గారితో ఒక ఫండ్ తెచ్చుకున్నాడని తెలిసింది. ఆ ఫండును కాస్త ఇల్లును చర్చిగా కన్వర్ట్ చేసుకోగలిగే ఏడు లక్షల చిల్లర డబ్బులు కూడా విత్డ్రా చేసిండు. విత్డ్రా చేసిన డబ్బులను చర్చుకు కట్టలేడు ఎక్కడ, ఆ ఇల్లునే చర్చుగా చూపిస్తూ అధికారులకు ధనదాహం ఎరవేసి అధికారులకు డబ్బు చూపించి అంత నా వల్లే రాజకీయ పార్టీల బీఆర్ఎస్ పార్టీల బాల్కొండ నియోజకవర్గ క్రైస్తవ సోదరుల పాస్టర్ అసోసియేషన్ ప్రెసిడెంట్గా ఉండి మాణిక్యాల సీను అలియాస్ మాణిక్యాల సీను ప్లస్ ఈయన ఇద్దరు కలిసి ఈ మా క్రైస్తవ సోదరుల ఒక నాలుగు వందల గజాల ప్లాటును కబ్జా చేయాలని, నీకు దేవుడు ఆశీర్వాదం ఉంటుంది, నువ్వు ఈ ప్లాట్ను మందిరికి ఇయ్యాలా, ఆ చర్చ్ కడితే నువ్వు పరలోకం పోతావు, అక్కడ కూర్చున్నా మీ కిడ్నీ పేషెంట్, నువ్వు చస్తే పరలోకం పోతావు, ఈ దేవుడికి ఇయ్య అంటే ఒక శాసిస్తాడు. అది ఇయ్యనందుకు వీళ్ళను ఒక ఎర ముంగడికి పెట్టి అదే చర్చిలో అదే ఇంట్లో ప్రార్థన పోయేటోళ్ళు ఆ ప్రార్థన బంద్ చేసుకొని వీళ్ళది వీళ్ళు ఎక్కడికో చర్చుకు పోయి ప్రార్థన చేసుకుంటున్నారు. దాని విషయంలో గోడ కడుతున్నాడంటని చెప్పి చర్చును గోడ కంప్లీట్గా గూలగొట్టాలని చెప్పినా ఆ గోడ గూలగొట్టకపోవడం, మున్సిపల్ కౌన్సిల్ గౌరవ సభ్యులు ప్రజల చేత ఎన్నుకోబడిన ప్రజల చేత ఎన్నుకోబడిన మెంబర్సు మెంబర్సు ఈ అక్రమ కట్టడం అని చెప్పి కౌన్సిల్ తీర్మానంలో పెట్టి గూలు గూలగొట్టాల ఈ గోడను అని చెప్పి తీర్మానం చేయడం జరిగింది. ఆ తీర్మానమును కూడా బేఖాతరు చేస్తూ కమిషనర్ గారే మొత్తం ఇజ్రాయెల్ పాస్టర్కు ఏ వ్యక్తి అండ చూసుకున్నాడో, ఏ చర్చ్ పాస్టర్ అండ చూసుకున్నాడో, ఏ రాజకీయ నాయకుడు అండ చూసుకున్నాడో ఎవరో తెలియదు. కానీ మాకు తేలింది ఏంటంటే మున్సిపల్ కమిషనర్ గారే మొత్తం భుజస్కంధాల మీద వేసుకొని ఆ చర్చుకు అంత తానాయి నడిపిస్తున్నాడు. అయ్యా మా పదో వాళ్ళ చర్చ్ నడిపిస్తున్నాడు, హోమ్ చర్చ్ నడుస్తున్నది, దీన్ని ఆపండి అంటని చెప్పి పోలీస్ అధికారులకు ప్రతి వారం హండ్రెడ్ కాల్ చేయడం, పోలీసు వారు రావడం, ఫోటో దిగడం, పోవడం, పోలీస్ సహకారాన్ని అడుగుతిమి, పోలీస్ అధికారికి ఎస్హెచ్ఓ గారికి దరఖాస్తు ఇత్తిమి, హిందువులను మా హిందువులు అయినటువంటి మమ్మల్ని ఈ విధంగా వంచిస్తుండు సార్, మాకు ఇంత బాధ ఉన్నదని చెప్పి ఎస్ఐ గారిని అడిగితే సిపి గారికి లెటర్ పెట్టుకున్నాం. పోయి సిపి గారు ఒక నివేదిక పంపితే ఆ నివేదిక ఎస్హెచ్ఓ గారు మన గౌరవ కమిషనర్ గారికి పంపుతారు. గౌరవ కమిషనర్ గారు లెటర్ ఏం పెడతాడు? టీఎస్ బీపాస్లో ఇజ్రాయెల్ ఏదైతే ఇంటి పర్మిషన్కు గ్రౌండ్ ఫ్లోర్ అప్పర్ ఫ్లోర్ అంటని చెప్పి పర్మిషన్ ఏదైతే తీసుకుంటాడో ఆ పర్మిషన్ కాపీని ఒక సాకుగా చూపిస్తూ ఆ పర్మిషన్ కాపీని ఒక సాకుగా చూపిస్తూ ఏం చేస్తాడు? ఈ ఇల్లు నంబర్ను అప్లోడ్ చేస్తే ఇది చర్చుకు పర్మిషన్ ఇచ్చినామని చెప్పి కమిషనర్ గారు పోలీస్ శాఖను కూడా తప్పుదో పట్టిస్తాడు. తప్పుదో పట్టిస్తే మేము అయ్యా మరి మీకు మేము పోలీస్ స్టేషన్ పోతే మీ మీద కమ్యూనల్ రైట్స్ కింద మీరు ఈ విధంగా మత విద్వేషాలు రెచ్చగొడుతున్నారు, మీ మీద కేసులు కడతాం అంటే మమ్మల్ని భయభ్రాంతులకు గురి చేసిండు అప్పటి ఉన్న ఎస్ఐ. ఆ భయభ్రాంతులను మళ్ళా ఆసరాగా తీసుకొని మళ్ళా సిపి గారి తడిపోయినాం. అయ్యా ఇట్లా తప్పు నడుస్తున్నది, మా మీద ఏదో విద్వేషాలు రెచ్చగొట్టి మా మీద కేసులు పెట్టాలని చూస్తున్నారు, మమ్మల్ని ఇంత కులాస్తులను కూడా భయభ్రాంతులకు గురి చేస్తున్నారు పోతే ఒకటే చెప్పినాం సార్ తోటి, సార్ మాకు ఏదున్న ఎవిడెన్స్ తోటి వస్తామన్నాం. ఆ ఎవిడెన్స్ కాపీ మేము సంపాదించుకున్నాం. సంపాదించుకొని ఒక టీఎస్ బీపాస్లా ఏదైతే వాల్యూడ్ లెటర్ నంబర్ కొట్టిండో five double two seven eight Bheemgal thirty six two thousand twenty వన్లో ఇచ్చిన కాపీని ఆధారంగా చేసుకుని అది ఒక లెటర్ నంబర్ కొడితే అది మాకు హౌస్ నెంబర్ అని తేలింది. ఇల్లును చర్చ్ అని ఈ కమిషనర్ ఏ విధంగా కమిషనర్గా ఉండి కూడా విధులను ఏ విధంగా దుర్వినియోగం చేస్తున్నాడో, మరి ఏ ఒక్క వ్యక్తికి పాల్పడి దేనికి ఇంత తార్కాణం చేస్తుండో మాకు అర్థం కాలే. మేము మొన్నటికి మొన్న మొన్నటికి మొన్న తొమ్మిదో నెలల పదకొండో తారీఖు ఇక్కడనే నిలువెత్తు వర్షంలో ధర్నా చేయడం జరిగింది. అయ్యా మాకు ఈ పరిస్థితులు ఉన్నాయి, మమ్మల్ని కాపాడండి, మమ్మల్ని రక్షించండి అని చెప్తున్నాం. చెప్పినా కానీ ఎంఆర్ఓ గారు చొరవ తీసుకొని కలెక్టర్ గారు రాలేని ఇబ్బందులు ఉన్నాడు. కలెక్టర్ గారు మాకు ఆ అష్యూర్ ఇచ్చిండు, మీకు వారం పదిహేను రోజులల్లా మేము ఈ సమస్యను సాల్వ్ చేస్తాం, ఏడిఎస్ఎల్ఆర్ సర్వే పెడతాం, అది ఏది ఉన్నదో మేము తేల్చి చెప్తామంటని చెప్పిండ్రు. అయ్యా మీకు ఈనాటికి కూడా నాలుగు నెలలు కావస్తున్నా మీరు ఏ సర్వే చేసిండ్రో ఏం చేసిండ్రో తెలియదు, కానీ మేము అడిగినప్పుడు ఎలా దాటా వేసే ప్రయత్నం, మీ సర్వే మీ ఫేవరబుల్ ఉన్నది, మీ కోర్టులో బంతున్నది, మీకే న్యాయం ఉన్నది చెప్పడం తప్ప న్యాయం ఎక్కడ జరగలే. అయినా మేము ఈ నాలుగేళ్ల పరిధిలో సార్ అక్రమంగా గోడలు కడుతున్నాడు సార్ అంటే పదే పదే కంప్లైంట్ చేసినాం, కమిషనర్ గారికి చెప్పినాం. కమిషనర్ గారు చూస్తూ చూడనట్లు వ్యవహరించి నోటీస్ ఇచ్చినా సార్ రెస్పాండ్ కాలేడు, ఇది ఇచ్చినా రెస్పాండ్ కాలేడు అంటని చెప్పి మమ్మల్ని మభ్యపెట్టడం జరిగింది. పూర్తిగా సహకరించి ఆ చర్చుకు ఆ ఇంటికి గోడ నిర్మాణాలు చేపించిందే ఈ కమిషనర్.
మున్సిపల్ అధికారులను కమిషనర్కు మేము అడిగితే ఒక ఇద్దరిని తోలేస్తే ఆ ఇజ్రాయెల్ పాస్టర్ దొర ఇంట్లోకి రానియరు మున్సిపల్ అధికారులను, పోలీసులు వస్తే ఇంట్లోకి రానియడు. ఆ విధంగా ఏ ఏ పెట్టుకొని ఏం చేస్తున్నాడో తెలియదు. మేము ఒకటే అంటున్నాం, నాలుగు నెలలు అయినా కానీ అధికారుల వైఫల్యంతో మేము ఇవాళ మున్సిపల్ ముంగట రిలే నిరాహార దీక్ష చేస్తున్నాం. ఈ నిరాహార దీక్షలో మేము కావాల్సిన ఎవిడెన్స్ తోటి వచ్చినాం. అధికారుల ద్వారా కలెక్టర్ గారు అయ్యా ఈ యొక్క మా ఎవిడెన్స్ను తీసుకొని మాకు తగిన న్యాయం చేస్తారని కోరుతున్నాం. అలాగే ఈ ఇప్పటికి కూడా ఎంఆర్ఓ గారు దాటవేసే ప్రయత్నం చేస్తున్నాడో, కమిషనర్ దాటవేసే ప్రయత్నం చేస్తున్నాడో తెలియదు. అధికార కలెక్టర్ తరఫున ఎవరన్నా ఒక అధికారి అక్కడి నుంచి నిజామాబాద్ జిల్లా కలెక్టర్ నుంచి మీరు రాలేని పరిస్థితిలో ఉన్నా, కలెక్టర్ పరిస్థితిలో రాలేక ఏదన్నా ఉంటే మాకు ఎవరన్నా జిల్లా కలెక్టర్ నుంచి అధికారిని తోలేసి మా సమస్యపై పూర్తి నివేదిక తీసుకొని మాకు న్యాయం చేస్తారని కోరుతున్నాం. ఆ ఇలాంటి పరిస్థితి జరగకపోతే ఇలాగే రోజు రిలే నిరాహార దీక్షలో కూర్చుండి ఇక్కడనే పండుగ కూడా జరుపుకుంటాం, మేము ఇక్కడనే ఉంటాం. ఇదే మా లాస్ట్ కోరిక. అధికారులారా, ఈ ఎవరైతే ఈ ఇజ్రాయేలు చేస్తున్నారో ఆయన చేసే అక్రమాలు ఇన్ని అన్ని కాదు. గతంలో వ్యక్తి ఉంటాడు, ఆ వ్యక్తి తాట కొంత ఎంతో కొంత భూమి కొన్నాడు. ఆ భూమి కొనుక్కొని మిగతాది వీళ్ళ నాన్న పేరు మీద ఉంటుంది. ఆయనకు పాస్బుక్ కూడా వచ్చింది, రాష్ట్ర తెలంగాణ రాష్ట్రం నుంచి ఇచ్చిన పాస్బుక్ వచ్చింది. ఆ పాస్బుక్లో ఇజ్రాయెల్కు ఎవరైతే అలా నాన్నకు కొంత అమ్మిండో రిజిస్ట్రేషన్ చేసి ఇస్తాడు ఇలా నాన్న అప్పుడే. మిగతా భూమి ఈయన ఈయనకి ఇయ్యమంటే ఈయనకు నాలా కన్వర్షన్ చెయ్యరు. ఆ మిగతా భూమిలో ఇల్లు కట్టుకున్న దానికి ఇదే కమిషనర్ హౌస్ నెంబర్ తోటి రిజిస్ట్రేషన్ చేపిస్తాడు, డిస్మెంటల్ హౌస్ అని. ఇప్పుడు ఆయన ఇల్లు కన్స్ట్రక్షన్ నడుతున్న దానికి పర్మిషన్ ఇస్తాడు. మరి ఈ పాస్బుక్ ఇచ్చినప్పుడు దీన్ని నాలా కన్వర్షన్ లేకుండా ఏ రకంగా ఈ అధికార దుర్వినియోగం చేస్తున్నాడో జిల్లా కలెక్టర్ గారు దీనిపై స్పష్టమైన నివేదిక చేసుకోవాలా. ఈ మున్సిపల్ కమిషనర్ ఏ రకంగా ఏ రకంగా ఎవరిని ఎంత వంచిస్తున్నాడు, ఎవరికి ఎంత దుర్వినియోగం చేస్తున్నారు. మున్సిపల్ ఏర్పడ్డది మా దురదృష్టం, అదృష్టం అనుకున్నాం కానీ దురదృష్టం. రోడ్లపై ఆక్రమంగా కట్టడాలు, రోడ్డును ఆక్రమించి ఇంటి నిర్మాణాలు, ఇవి ఇన్ని అన్ని కావు. అధికారులు లారా సంది స్పందించండి, మాకు తగిన న్యాయం చేయండి. మేము భీమ్గల్ పట్టణంలో పదో వార్డు సభ్యులము. మాకు ఇది ఇప్పుడు కాదు, గత ఐదు సంవత్సరాల నుంచి ఇదే పరిష్కారం తెలుస్తుంది. ఇప్పటిదాకా ఒక నలుగురు కలెక్టర్, ముగ్గురు కలెక్టర్ ట్రాన్స్ఫర్ అయినట్టున్నారు. ప్రతి కలెక్టర్కు నివేదిక ఇచ్చినాం. ఇప్పుడు కూడా కొత్తగా వచ్చారు మేడం గారి దగ్గరికి పోలేం. ఇప్పుడు కూడా రేపో మాపో మా ఎక్కడికి వెళ్ళి సంఘం నుంచి ఒక ఇద్దరు పోయి నివేదిక ఇస్తాం. రాకపోతే మాకు తగిన న్యాయం చేస్తారని ఈ మీడియా ముఖంగా తెలియజేస్తున్నాం.